నిజమైన కృతజ్ఞత అనేది మనం దేవుని కోసం చేసిన విషయాలను ఆయనకు చెప్పడం కాదు, ఆయన మనకోసం చేసిన వాటికి కృతజ్ఞత చెప్పడం. George R Hendrik. నా పేరు మైకేల్. చిన్నప్పుడు ప్రతి ఆదివారం ఇది మనం కృతజ్ఞత చెప్పే రోజు అని నాన్న ఎప్పుడూ చెప్పేవాడు. దీని అర్థం నాకప్పుడు తెలియదు. కానీ ప్రతి ఆదివారం నేను మా నాన్న చర్చికి వెళ్లి దేవునికి, యేసుక్రీస్తుకు ప్రార్థనలు చేసేవాళ్లం. నిజం చెప్పాలంటే నాకది ఇష్టముండదు, ఎందుకంటే నా స్నేహితులు ఆ సమయంలో ఫుట్బాల్ లేదా బేస్బాల్ ఆడుతూ ఉండేవారు. కానీ నేను బైబిల్ చదువుతూ చర్చిలో కూర్చుంటూ ఉండేవాడిని. నాన్న కన్స్ట్రక్షన్లో పనిచేసేవాడు. చాలా ప్రశాంతమైన వ్యక్తి, ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. నా గుర్తున్నంత కాలం నుండి నాన్న, నేనే ఉండేవాళ్లం. నాకు అమ్మ పెద్దగా గుర్తులేదు. నేను పుట్టిన తరువాత ఆమె మరొకరిని ప్రేమించిందని నాన్న చెప్పేవాడు. అమ్మ గురించి మాట్లాడటం నాన్నకి ఇష్టముండదు. అలాగే ఆమెను కోల్పోయిన బాధ గురించి మాట్లాడటం నాకు కూడా ఇష్టముండేది కాదు. ప్రతి ఆదివారం చర్చిలో కూర్చున్నప్పుడు ఆమె గురించి ఎక్కువగా ఆలోచించేవాడిని. ఎందుకు నాకు అమ్మ ప్రేమను దూరం చేశావని దేవునిని ఎన్నోసార్లు అడిగేవాడిని. కానీ ఎంత ప్రార్థించినా దేవుడు సమాధానం చెప్పలేదు. కొన్నిసార్లు నాన్న కూడా ఇదే ప్రశ్న దేవునికి అడుగుతున్నాడని అనిపించేది. నేను పెద్దవాడవుతున్నప్పుడు కూడా అదే పరంపర కొనసాగింది. ప్రతి ఆదివారం చర్చ్, తరువాత అప్పుడప్పుడు బేస్బాల్ మ్యాచ్. బేస్బాల్ నాకు ఇష్టమని నాన్నకు తెలుసు. కానీ ఆయనకి ఇష్టం లేకపోయినా చర్చికి వెళ్లిన తరువాత నన్ను ఆ మ్యాచ్కి తీసుకెళ్లేవాడు. చర్చికి వెళ్లడం నాకు ఇష్టముండకపోవడం తెలిసి నన్ను సంతోషపెట్టడానికి ఆయన చేసే ప్రయత్నమది. హైస్కూల్ ఫ్రెషర్గా ఉన్నప్పుడు స్కూల్ బేస్బాల్ టీంకి జాయిన్ అయ్యే అవకాశం వచ్చింది. జట్టులో చేరినట్టు చెప్పినప్పుడు ఆయన ముఖంలో ఆనందం కనిపించింది. కానీ ఆయన ఎప్పటిలాగే ఏమీ చూపించడు. మా ఇద్దరి మధ్య ఏదో తెలియని భావోద్వేగం ఉండేది. ఒకసారి అక్టోబర్లో స్కూల్ ప్రిన్సిపల్ క్లాస్లోకి వచ్చి తన ఆఫీస్కి రావాలని చెప్పింది. భయంతో వెళ్లిన నేను నాన్న పనిలో ఒక ప్రమాదానికి గురయ్యాడని విన్నాను. కన్నీళ్లు అప్పుకున్నా, ఎందుకంటే నాన్నకి నన్ను బలంగా చూడాలని ఉంటుందని తెలుసు కాబట్టి. లోపాలే బాధను దిగమింగా ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఆయన ఇంటెన్సివ్ కేర్లో ఉన్నారని, కలవడానికి వీలులేదని చెప్పారు. జీవితంలో ఎప్పుడూ అంత భయపడలేదు. ఆ క్షణంలో దేవుడు అవసరమయ్యాడు. ఆ ఆసుపత్రి ఎదురుచూసే గదిలో గంటల తరబడి కూర్చున్నాను. తరువాత నాన్న స్నేహితుడు వచ్చి ఒక ట్రక్కులో ఉన్న స్టీల్ బీమ్స్ దారి మళ్లిపోయి నాన్న మీద పడిపోయాయని చెప్పారు. విన్న వెంటనే దేవుని మీద కోపం వచ్చింది. నా అమ్మను తీసుకుపోయినందుకు దేవునిపై లోపల ఎప్పుడు కోపం ఉండేది, ఇప్పుడు నాన్నను కూడానా అని. మరుసటి రోజు కలవవచ్చని చెప్పారు. కాని కొంతసేపే. ఆయనను చూసినప్పుడు ఎంతో బాధగా కలిగింది. కాని నన్ను చూసినప్పుడు ఆయన ముఖంలో సంతోషం. ఏడుపు ఆపుకున్నాను. ఆయన మెల్లని స్వరంలో నాకోసం మనసారా ప్రార్థించు అని మాత్రమే చెప్పాడు. ఆ ఆదివారం ఒంటరిగా చర్చుకు వెళ్లాను. అక్కడ నాన్న కూర్చునే ఖాళీ సీటు చూసి కన్నీళ్లు పెట్టుకుని ఆయన అడిగినట్టే ప్రార్థించాను. ప్రార్థనలో యేసుకి, నాన్నకి ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పాను. తరువాత రోజు నాన్న పరిస్థితి మెరుగయ్యిందని, నెలలో ఇంటికి తిరిగి వస్తారని చెప్పారని కాల్ వచ్చింది. తిరిగి వచ్చిన తరువాత వేరే ఊరు వెళ్లాలని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే అక్కడ మా బాబాయి మరియు ఆయన భార్య ఉన్నారు. ఆయన ఇంకా పూర్తిగా బాగోలేకపోయినా కోలుకున్నారు. నేను చాలా సంతోషించాను. నువ్వు నాకోసం ప్రార్థించావు కదా అని చెప్పినప్పుడు అవును నాన్నా అని చెప్పాను. ఇప్పుడు నాన్న ఆదివారాలు మన కృతజ్ఞత చెప్పే రోజులు అని ఎందుకు చెప్పేవాడో నాకు అర్థమయ్యింది. మైకేల్ జీవితం నుండి మనం నేర్చుకోవలసిన దేవుని పాటలు: ఎప్పుడు దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండండి. యేసు మన ప్రార్థనను అలకించే దేవుడని మర్చిపోకండి. అర్థం కాని విషయాలను ఆయన సార్వభౌమ అధికారానికి వదిలేయండి.
ఇలాంటి మరిన్ని నిజ జీవితంలో జరిగిన విశ్వాస సంఘటనలు, సందర్భాలు వినాలి అనుకుంటే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.